Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులను మీరైతే మీ మొబైల్లోనే చూసుకోవచ్చును. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ ఓపెన్ కాకపోతే మీరు ఇక్కడ చూడండి, ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనేసి క్రోమ్ బ్రౌజర్లో అయితే టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్కీమ్ వైఎస్ఆర్ చేయూత సంవత్సరం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అనేసి ఇక్కడైతే ఇవ్వండి. మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీరు ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, తప్పులు లేకుండా చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. మీ మొబైల్లోనూ మీరైతే పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. వీడియో నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి లైక్ని ఇవ్వండి. చాలామంది మహిళలకైతే ఇలాంటి విషయాలు తెలియాలి, ఇలాంటి వీడియోస్ వాళ్ళకైతే షేర్ చేయండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఆరు అంకీల క్యాప్చా అడుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బ్లూ కలర్లోని ఆరు అంకెల క్యాప్చా కనిపిస్తుంది. క్యాప్చా అయితే ఇక్కడ టైప్ చేయండి, one two seven eight six five. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి తక్కువ సమయంలోనే. ఇక్కడ మనం క్యాప్చా ఇచ్చిన తర్వాత ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అనేసి రావడం జరుగుతుంది. మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ నాకైతే రావడం జరిగింది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ ఓటీపీ దగ్గర ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంటర్ ఓటీపీ అనేసి, ఎంటర్ ఓటీపీ అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయండి. మీ ఆధార్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ వెరిఫై ఓటీపీ అనేసి కనిపిస్తుంది, ఓకే చేయండి. ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేసి రావడం జరుగుతుంది. చాలా చక్కగా చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు చూసుకోవచ్చును. పైన మనం డీటెయిల్స్, అదేవిధంగా స్టేట్మెంటు, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టేటస్ సక్సెస్ అనేసి కనిపిస్తుంది. ఇక్కడ మనకి చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు ఏ బ్యాంకులో పడతాయి అనేది కూడా చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ విధంగా చూసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.